ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమునందు అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆదివార దినము, అంటే ఆరాధన దినము, అంటే మన దేవుణ్ణి మనము ఆరాధించేటువంటి యొక్క దినము, ప్రత్యేకమైన దినంగా ఆరాధన దినం అంటున్నాం. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనేది దేవుని వాక్య భాగంగా ఉంటున్నది. కాబట్టి ఈ కార్యం మనము ఆరాధనకు వచ్చినప్పుడు అంతా కూడా దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఆయన మహోన్నతుడు, మరి ఎంతో అధిక మరి మహిమ ఘనత పొందదగిన దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఈ దినం మనం ఆరాధన కొరకు కొన్ని భాగాలు క్లుప్తంగా మనం చూసుకుందాము, ఏ అంశాల ద్వారా మనం ఆయన్ను ఆరాధించవచ్చునని. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే తొంభై ఆరో కీర్తనలో మొదటి వచనం చదువుతాను. యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి, భూజనులారా యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి, ఆయన నామము స్తుతించుడి. కాబట్టి ఆయన నామమును స్తుతించుడి, యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి కదా. చూసినట్లయితే మరి ఆరో వచనం అంటాడు, ఘనతా ప్రభావం ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములు ఉన్నాయి. కాబట్టి ఎందుకు ఆయన ఆరాధించాలంటే we have to worship for his majesty, ఘనతా ప్రభావం, ఆయన సమస్తమైన ఘనత మరి పొందదగినట్టు వాడుకుంటున్నాడు, ఆయన పొందుటకు యోగ్యుడిగా ఉంటున్నాడు. అదే విషయంలో ఇంకేమంటాడంటే బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములు ఉన్నవి. కాబట్టి his dwelling place, ఆయన నివసించే స్థలము పరిశుద్ధమైన స్థలము, పరిశుద్ధ పర్వతం మీద అని కూడా చెప్పచ్చు. కాబట్టి ఆయన ఘనత, ఆయన ప్రభావములు మరి ఆయన సన్నిధిలో ఉంటున్నవి. కాబట్టి మనము ఆయన ఆరాధించవలసి వారు ఉంటున్నాం. మొట్టమొదటి అంశం ఏంటంటే ఆయన యొక్క ఘనతను బట్టి మనం ఆరాధించవలసి ఉంటుంది. రెండవదిగా మనం గమనించినట్లయితే నూట ముప్పై ఎనిమిదో కీర్తనలో నూట ముప్పై ఎనిమిదో కీర్తనలో ఏమంటాడంటే, ఎస్ నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఐదో వచనములో మనం గమనించినట్లయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఐదో వచనములో యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గముల అన్నిటిని గూర్చి గానము చేసెదరు. యెహోవా మహాప్రభావము కలిగిన వాడు ఆయన మార్గములన్నిటిని గూర్చి, అంటే ఆయన నడుపుదలను గూర్చి కదా. కాబట్టి దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, దేవుడు అంటున్నాడు, మీ మార్గముల కంటే నా మార్గములు ఎంతో ఉన్నతమైన మార్గములు అంటాడు. ఉన్నతమైన మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు ఎంతో ఉన్నతమైనవి అంటాడు. కాబట్టి ఉన్నతమైన మార్గము, నిత్యమైన మార్గము కూడా, నిత్య మార్గములు ఆయన నడిపించేవాడు అంటున్నాడు. ఆ నిత్య జీవము కొరకంటే మార్గములు నడిపించేవాడు అంటున్నాడు. కాబట్టి రెండవదిగా మరి ఆయన యొక్క మహిమను బట్టి, ఎందుకంటే ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్టయితే మహోన్నతుడైన కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ మహాప్రభావం అంటాడు కదా.
యెహోవా మహాప్రభావం గలవాడని ఆయన మహిమను బట్టి, ఎందుకంటే ఆయన మహిమ భూమి ఆకాశమునది ఉన్నతమైనదిగా గొప్పదిగా ఉంటున్నది అనే దాన్ని బట్టి, ఆయన మార్గములు కూడా ఉన్నతమైన మార్గములు ఉంటున్నాయి, దాన్ని బట్టి కూడా మనం ఆయన్ను ఆరాధించవలసి అనుకుంటున్నాం. ప్రభువా, నీ యొక్క మార్గం ఎంత గొప్పది. మన మార్గములు అయితే ఎప్పుడు కింద భూమి వైపు చూసేట్టుగా ఉంటుంది, అయితే ఆయనది ఉన్నతమైన మార్గం. నిన్ను ఉన్నతమైన మార్గంలో నడిపించాలని కోరినాడు ఆయన, నిన్ను నన్ను కూడాను. కాబట్టి ఆయన మహిమను బట్టి. తర్వాత మూడవదిగా మనం చూస్తున్నట్టే నూట నలభై ఐదో కీర్తనలో ఏమంటాడు? నూట నలభై ఐదో కీర్తనలో కీర్తనకర్త రాసేది ఏంటంటే చూడండి, నూట నలభై ఐదో కీర్తన మొదటి వచనం, రాజవైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. రాజు కాబట్టి నా దేవుడు నాకు రాజుగా ఉంటున్నాడు అనేటువంటిది ఆయన గొప్పతనాన్ని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి మనం ఆయన్ను స్తుతించవలసి వారుకుంటున్నాం. ఆయన రాజవైన నా దేవ. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దావీదు చెప్తున్నాడు. దావీదే ఒక రాజు. మరి దావీదుకు రాజు అంటే కాబట్టి దేవుని అంతగా ఘనపరిచిన వాడు ఉంటున్నాడు దావీదు. అందుకొరకే రాజవైన నా దేవ అంటాడు. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో ఆయన మనకు రాజు. ఆయన ఎటువంటి రాజు అంటే షాలేము రాజు, సమాధానకర్త అయిన దేవుడు ఆయన, సమాధాన రాజు కదా. అట్లాగే చూసినట్లయితే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అంటున్నాడు. పరలోకమందు అత్యున్నతముగా హెచ్చించబడిన రాజుగా ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా ఆయన్ను మరి హెచ్చించవలసి అనుకుంటున్నాం. ఆయన మనకేమంటున్నాడు? మనకు రాజు అంటున్నాడు. దేవా, నాకు కూడా నీవు రాజు అంటున్నావు. ఎందుకంటే ఆయనకు అధికారం కింద మనం ఉన్నట్లయితే మరి ఎంతో మనకు శ్రేష్టమైన కార్యం. అందుకని ఇక్కడ ఏమంటాడంటే మూడో వచనంలో కూడా అదే, నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామం స్తుతించెదను, ఎందుకంటే నీవు మహాత్మ్యము గల వాడవు, మహాత్మ్యము గల దేవుడు, అధిక స్తోత్రం అందదగిన వాడు. మరి అధిక స్తోత్రం అందదగిన దేవుడు ఆయన. కాబట్టి ఆయన మనము ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం చూస్తున్నాము. అట్లాగే నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఆయన యొక్క మంచితనమును బట్టి ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము. For his goodness, praise him and worship him for his goodness. ఉదాహరణకు నూట ఏడో కీర్తనలు ఏమంటాడంటే, నూట ఏడో కీర్తన మరి ఆరో వచనంలో, నూట ఏడో కీర్తన ఆరో వచనంలో ఏమంటున్నాడు? వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టి వారు వారి ఆపదలో ఉండి ఆయన విడిపించెను. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలీల యొక్క కార్యం గురించి చెప్తుంటున్నాడు ఇక్కడ కీర్తనకర్త. వారు కష్టకాలములో యెహోవాకు మొరపెట్టినారు. అవును, వారు వారి యొక్క మరి అరణ్య ప్రయాణములో దేవునికి మొరపెట్టినారు. నీళ్లు లేకపోతే నీళ్ళ కొరకు మొరపెట్టినారు, మరి ఆహారం కొరకు మొరపెట్టినారు. వీటన్నిటిలో నుంచి ఆయన ఏం చేశాడు?
మరి తప్పించి, ఆపదలో నుంచి తప్పించి ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములు బట్టి, ఆయన గొప్ప కార్యములు, మంచి కార్యములు, ఆశ్చర్యకార్యములు బట్టి ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. ఆయన యొక్క ఆశ్చర్యకార్యం, ఆయన మంచివాడు, ఆయన మంచి కార్యములు. నూట పద్దెనిమిదో కీర్తనలు ఏమంటాడు మరి చూసినట్లయితే, యెహోవా దయాళుడు అంటాడు, దయగలిగిన దేవుడు, దయా కృప కనికరం వాత్సల్యత కలిగిన దేవుడు. కాబట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. యెహోవా దయాళుడు కాబట్టి ఆయనకు కృతజ్ఞత మనం చెల్లించాలా, దాన్నే మనం ఆరాధన అంటాం అన్నమాట. కృతజ్ఞత చెల్లించుట అనేటువంటి కార్యం. అంత మాత్రం కాకుండా ఆయన మనకి ఇచ్చేటువంటి గొప్ప రక్షణను బట్టి మనం ఆయన స్తుతించవలసి వారుకుంటున్నాం. చూడండి, పద్దెనిమిదో కీర్తనలో ఏమంటాడంటే, పద్దెనిమిదో కీర్తనలో కీర్తనకర్త ఏం రాస్తుంటున్నాడు ఇక్కడ? పద్దెనిమిదో కీర్తన నలభై ఆరో వచనములో, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందుగాక. నా రక్షణకర్త అయిన దేవుడు. ఇక్కడ కూడా దావీదు ఏమంటాడు? నాకు రక్షణకర్త, సమస్తమైన నా యొక్క ఆపదల్లో నుంచి ఆయన రక్షించిన వాడిని. మనకైతే ఆపదల్లోంచి రక్షించడం మాత్రమే కాదు, మన యొక్క ఆత్మను నాశనమునకు పోకుండా ఆయన రక్షించినాడు. అది ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు తన యొక్క మరి ప్రాణమును సిలువలో పెట్టి ఆ యొక్క రక్తం కార్చడం ద్వారా, ఆ రక్తం ద్వారా సర్వలోకముల పాప క్షమాపణ కొరకై చిందించబడిన క్రీస్తు రక్తం అది నూతన నిబంధన రక్తం. ఈ రక్తం ద్వారా మనకి ఏం దొరుకుతుంది? పాప క్షమాపణ. అన్ని పాపములు క్రీస్తు రక్తము సమస్త పాపం నుండి మనకు కడిగి పవిత్రపరుస్తుంది. అటువంటి అనుభవం ఉందా నీకు? అట్లా ఉన్నట్లయితే నువ్వు రక్షించబడినవాడు, నువ్వు ఆయన ఆరాధించాల్సిన ఉంటున్నది. అది కొరకే మరి ఇక్కడ ఏం చెప్తున్నట్టు, నా ఆశ్రయదుర్గమైన యెహోవా స్తోత్రార్హుడు అంటాడు. అట్లాగే యెషయా రాసేటప్పుడు ఏం చెప్తాడంటే చూడండి, యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయం పదో వచనం. యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? యెహోవా విమోచించిన వారు, అంటే యెహోవా ద్వారా రక్షించబడిన వారు. ఇప్పుడు మనం చూసాం కదా, రక్షించబడిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండు. నిత్యానందం, ఎప్పుడు ఆనందం ఉంటుంది. ఎందుకంటే విమోచించబడిన వారికి ఆయన ఇచ్చేటువంటి ఒక బహుమానం సంతోషం, సమాధానం, ఆనందం. ఆనందం సంతోషం గలవారి వారు ఆయన స్తుతించేవారు. అందుకొరకే ఏమంటాడు, ఎంతటువంటి ఆనందం అంటే చూడండి, అరవై ఒకటి కీర్తన అరవై ఒకటో అధ్యాయంలో రాస్తాడు, శృంగారమైన శృంగారమైన పాగా ధరించుకున్న పెళ్లి కుమారు రీతిగాను, ఆభరణలతో అలంకరించుకున్న పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింపజేసాను. కాబట్టి రక్షణ వస్త్రములు ఆయన నాకు ధరింపజేశాడు. నా మట్టుకైతే నాకు మలిన వస్త్రాలు ఉన్నాయి, పాప వస్త్రాలు ఉన్నాయి, దుర్గముతో నిండిన వస్త్రాలు ఉన్నాయి. అయితే క్రీస్తు రక్తం ద్వారా నన్ను కడిగి నా యొక్క పాప వస్త్రము తీసివేసి రక్షణ వస్త్రం నా మీద కప్పాను.
యేసుక్రీస్తు యొక్క రక్షణ వస్త్రం కప్పిన ప్రభువా దాని కొరకై నీకు స్తోత్రము అనేటువంటి నీతి అనే పైబట్ట, ఆయన నీతి మన మీద కాదు. కాబట్టి వీటన్నిటి కొరకు ఆయనకు మనం ఏం చేయాలా? స్తోత్రం చెల్లించవలసి అనుకుంటున్నాం. అందుకొరకు ఏమంటాడంటే నూట పదహారు కీర్తనలో నూట పదహారు కీర్తనలో ఇక్కడ ఏం చెప్తున్నాడు? కాబట్టి చూడండి ఏం చెప్తున్నాడంటే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికై నేను ఏమి చెల్లింతును. కాబట్టి మనం ఏమి చెల్లించగలం? ఏమి చెల్లించలేము మనం. ఎందుకంటే దేవునికి ఏమి ఇవ్వగలమంటే రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన. కాబట్టి ఆయన ఇచ్చిన రక్షణే, ఉచితముగా ఇచ్చిన రక్షణే ప్రభువా, ఈ ఈ రక్షణ ఈ రక్షణ కొరకై స్తోత్రాలు, ఈ విమోచన కొరకై స్తోత్రాలు, ఈ విధంగా నన్ను భద్రపరిచేందుకు స్తోత్రాలు ప్రభువా, ఈ దినం వరకు నన్ను కాపాడినందుకు స్తోత్రాలని ఆయన మనం స్తుతి చెల్లించవలసి అనుకుంటున్నాం. దీన్నే ఆరాధన అంటారు అన్నమాట. కాబట్టి ఆయన యొక్క మహాత్యాన్ని బట్టి ఆయన ఆరాధించాలా, ఆయన యొక్క మరి గొప్పతనాన్ని బట్టి ఆరాధించాలా, ఆయన యొక్క మరి మంచితనాన్ని బట్టి ఆరాధించాలా, ఆయన యొక్క రక్షణ గురించి మనం ఆరాధించాలా. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మన ఆత్మను రక్షించి నిత్య జీవం కొరకై ఆయన విడుదల చేసి విమోచన చేసి నిత్య జీవం కొరకై మనల్ని సిద్ధపరుస్తుంటున్నాడు. కాబట్టి ఆయన ఆరాధించవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా ఆరాధించడం ప్రభు మనకు సహాయం చేయనుగాక.